నెత్తుటికూడు రుచే వేరప. శవాలను కళేబరాలను పీక్కు తినడం రాబందుల జీవన విధానం. అవి దొరక్కపోతే రాబందులు తిండిలేక అంతరించిపోతాయి. ఇప్పుడు రాజకీయ రాబందు అయిన చంద్రబాబు, ఆయన కుమారుడు సైతం ఇలాగే శవాలను సైతం పీక్కు తింటూ తమ మనుగడ సాగిస్తున్నారు. తాము చేసింది తప్పు, కుట్ర అనేది లోకానికి తెలిసి ప్రశ్నిస్తున్నారు అనే పరిస్థితి రాగానే వాళ్ళ క్యారెక్టర్, వ్యక్తిత్వాన్ని డ్యామేజ్ చేసే పని కోసం తమ మీడియాను, సోషల్ మీడియాను పురమాయిస్తారు. ఆనాడు ఎన్టీఆర్కు వెన్నుపోటు పొడిచి పదవిని లాక్కున్న చంద్రబాబు మీద సమాజం ఉమ్మేస్తుందని గ్రహించి వెనువెంటనే ఎన్టీఆర్కు విలువలు లేవని, స్త్రీ లోలుడని, వ్యక్తిత్వం లేని మనిషి అని ఎల్లో మీడియాలో కథనాలు రాయించి ఆయన్ను దించేయడం మంచిదే అని ప్రజలను నమ్మించారు. తరువాత ప్రజారాజ్యం పార్టీని పెట్టిన చిరంజీవిని సైతం అలాగే డ్యామేజ్ చేసి పరువు తీశారు. నేడు గీతాంజలి అనే మహిళను ఘోరంగా ట్రోల్ చేసి హింసించి చంపేసి ఆ తరువాత కూడా ఆమె వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ పోస్టులు పెడుతున్నారు. చావు కూడు చంద్రబాబుకు రుచించినట్లుగా ఇంకెవరికీ అచ్చిరాలేదేమో.